అందరికీ బోనాల పండగ శుభాకాంక్షలు. ఇంకా ఈ వారమే లాస్ట్ కదా బోనాలు. మా ఇంటి దగ్గర అయితే ఈ వారం బోనాలు జరుపుకుంటారు. ఇంకా ఆషాఢ మాసం అయిపోతది నెక్స్ట్ వీక్ నుంచి. అందుకని మా దగ్గర అయితే ఈ రోజు బోనాలు జరుపుకుంటున్నాము. ఇంట్లో అందరము బోనం గుడికి వెళ్ళడానికి రెడీ అయ్యాము. మా ఆయన మా పాపకి బోనం ఎత్తుతున్నాడు. ప్రతి ఇయర్ ఈమెనే బోనం ఎత్తుకుంటది. అయినా సరే నడవడానికి భయపడుతుంటది. అసలు ఎక్కడ పట్టుకోమన్నా కూడా పట్టుకోవడానికి ఇబ్బంది పడుతుంటది. నడవడానికి అడుగులో అడుగేసి అడుగులో అడుగేసి నడుస్తుంటది. ఎంతైనా బోనాల పండగ అంటే హ్యాపీనెస్ వేరే ఉంటది. మన ఇంటి ముందుకి అమ్మవారు వచ్చిందని ఫీల్ అయిపోయి అమ్మవారి కాళ్ళు కడిగినట్టు కడుగుతాం కదా బోనం ఎత్తుకున్న వాళ్ళకి. మా ఆయన కూడా అలాగే పాపకి కాళ్ళు కడిగి కాళ్ళకి దండం కూడా పెట్టిండు. ఇప్పుడు ఇంకా అందరం గుడికి వెళ్తున్నాము. మా పాప స్లోగా నడుస్తుందని మా అమ్మ అయితే బోనం తీసుకొని ఎత్తుకుంది. మొత్తానికి గుడికి వెళ్ళాము. చాలా రష్ ఉంటదండి గుడి దగ్గర. ఈసారి అయితే వారం వారం ఒక్కొక్క ఏరియాలో బోనాలు పెట్టిర్రు, అందుకని కొంచెం తక్కువ ఉంది రష్. లాస్ట్ ఇయర్ అయితే చాలా జనాలు ఉండే, నడవడానికి కూడా ప్లేస్ లేనంత మంది ఉండే. ఈ రోజు కొంచెం ఫ్రీగానే ఉంది గుడి. చూడండి అందరూ గుళ్ళో ఉన్నారు. బోనాలు తీసుకొచ్చి అమ్మాయిలు మంచి రెడీ అయ్యి పట్టు చీరలు కట్టుకొని ట్రెడిషనల్ గా ఉండి బోనం ఎత్తుకొని వస్తుంటే ఆ అమ్మవారిని చూసిన ఫీలింగ్ వస్తుంటది నాకైతే. ఒక్కొక్కరు బోనం ఎత్తుకొని వస్తుంటే. ఇక్కడ ఈ బోనంలోని ప్రసాదం అంతా తీసి ఒక దగ్గర పోస్తారు కదా. మా పాప అడుగుతుంది, అమ్మ ఇక్కడంతా అమ్మవారికి ప్రసాదం పోసిరి కదా, అదేం చేస్తారమ్మా అని. అంటే ఇంకేమో నాకు కూడా తెలియదు, మీకు ఎవరికన్నా తెలిస్తే కమెంట్ చేయండి ప్లీజ్. అమ్మవారిని మీరు కూడా దర్శనం చేసుకోండి ఒకసారి. ఆ బోనం ఎక్కించేసి కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా మా దగ్గర ఇంకో అమ్మవారి కట్టమైసమ్మ గుడి ఉంటది, అక్కడికి వెళ్ళాలని అనుకున్నాము. ఈసారి మా ఇంటికి మా అత్తమ్మ మా మామయ్య కూడా వచ్చారు బోనాలకి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో సందడి ఉంటే ఆ పండగ హడావిడే వేరే ఉంటది కదా. పండగకి అందం వచ్చేస్తది, ఇంట్లో ఎంత జనాలు ఉంటే అంత బాగుంటది. ఇది కట్టమైసమ్మ గుడి. ఇక్కడ కూడా దర్శనానికి వెళ్ళినాం కానీ చాలా అంటే చాలా లైన్ ఉందండి. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేసిర్రో. కానీ దగ్గరికి వెళ్ళాలంటే చాలా టైం పట్టేటట్టుంది, లేట్ అవుతుంది. ఇంకా మేము టిఫిన్స్ కూడా చేయలేదని కొంచెం ముందుకెళ్ళి అమ్మవారి దగ్గరికి దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. బాయ్.